విజయనగరం జిల్లా bhogapuram దశ తిరిగింది. అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణం పూర్తి కావడంతో ఈ ప్రాంతం ప్రపంచ స్థాయి నగరంగా అభివృద్ధి చెందడానికి సర్వం సిద్ధమైంది. హైదరాబాద్లోని శంషాబాద్, ఢిల్లీ, నవీ ముంబైలో నిర్మించిన కొత్త ఎయిర్పోర్ట్లకు ఏమాత్రం తీసిపోని విధంగా విశాఖపట్నం సమీపంలోని Bhogapuram లో అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మించారు. ఏపీ CM Chandrababu ప్లానింగ్, డైరెక్షన్లో కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కృషితో రికార్డు సమయంలో bhogapuram విమానాశ్రయం పూర్తయింది. జనవరి 4న ఇక్కడ రన్వేపై మొదట విమానం ల్యాండ్ అయింది. 2024 జూన్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సమయానికి 20% పనులు మాత్రమే పూర్తయ్యాయి. చంద్రబాబు సీఎం అయ్యాకే కీలకమైన సాంకేతిక అనుమతులు, నిధులు సాధించారు. 2200 ఎకరాల్లో విమానాశ్రయం నిర్మించగా అదనంగా 500 ఎకరాల్లో ఏవియేషన్ అనుబంధ పరిశ్రమలు వస్తున్నాయి. వీటి ద్వారా వేలాది మందికి ఉద్యోగాలు లభిస్తాయి. ఇక్కడ ప్రపంచ స్థాయి మెయింటెనెన్స్, ఓవర్హాలింగ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఎంఆర్ఓ కేంద్రంలో విమానాలకు రిపేర్లు, సర్వీసింగ్ చేస్తారు. దేశంలో ఏవియేషన్ ఇండస్ట్రీ భారీగా విస్తరిస్తున్న సమయంలో విమానాల సర్వీసింగ్ కి మంచి డిమాండ్ ఉంది. ఇక ఫ్లైట్ మెయింటెనెన్స్ తో హై పేయింగ్ జాబ్స్ భారీగా వస్తాయి. జిఎంఆర్, మాన్సస్ సంస్థల భాగస్వామ్యంతో ఇక్కడ ఏవియేషన్ ఎడ్యూసిటీ నిర్మాణం జరుగుతోంది. పైలట్లు, ఎయిర్ హోస్టర్లతో పాటు విమానాలు, విమానాశ్రయాల్లో వివిధ విభాగాల్లో పనిచేసే సిబ్బందికి ట్రైనింగ్ ఇస్తారు. దేశంలోని ఫ్లైట్లలో 25% ఫ్లైట్ క్రూలో సగం మందిని ఇక్కడి ట్రైనింగ్ సంస్థల నుంచే పంపించాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. 4-5 నెలల్లో ఎయిర్పోర్టు, 2-3 ఏళ్లలో ఏవియేషన్ అనుబంధ సంస్థలు పూర్తి స్థాయిలో ఆపరేషన్స్ ప్రారంభిస్తాయి. అప్పుడు చూస్తే ఈ ప్రాంతం రూపురేఖలు సమూలంగా మారిపోతాయి. Bhogapuram లో ఉన్నామా లేకపోతే సింగపూర్లో ఉన్నామా అని ఆశ్చర్యపోవడం మాత్రం ఖాయం.